వేదికను అలంకరించిన పెద్దలు, తెలివి, తెగువ, తేజస్సు కలిగినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా పవర్ స్టార్ అభిమానుల పురిటిగడ్డ, అన్నదాతల ఆత్మ ప్రతీక అయినటువంటి అత్తోట గ్రామస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ గ్రామంలో నేను ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు విపరీతమైనటువంటి అభిమానం చూపించారు. అదేవిధంగా అద్భుతమైన మెజారిటీతో గెలిపించారు. ఆ రోజున తెలుగుదేశం, జనసేన రెండు కరెక్ట్గా పనిచేసి ఎక్కడా లేనటువంటి మెజారిటీ తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా అత్తోట అంటే మాకు ప్రత్యేక అభిమానం. అయితే ఈ కార్యక్రమం, ఈ కమ్యూనిటీ హాల్ అనేది మొట్టమొదటిగా వీరు ఎవరైతే ఉన్నారో అద్దంకి చిన వీరయ్య గారి సతీమణి నాగరత్నం గారికి, ఎందుకంటే ఇది 35 సెంట్ల స్థలం. ఈ గ్రామస్తులు మీకే తెలుసు, కనీసం ఎంత లేదన్నా 2 లక్షలు ఉంది ఈ రోజున ఇక్కడ గజం. అంటే 35 సెంట్లు అంటే ఇంటూ 2 వేసుకుంటే 70 లక్షలు, 3 లక్షలు వేసుకుంటే కోటి రూపాయలు. 70 లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసి ఈ రోజున 10 లక్షల గురించే పొడుచుకునే పరిస్థితుల్లో కోటి రూపాయలు దానం చేశారంటే వారికి నా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. రెండోది, దీన్ని కట్టడానికి అవసరమైన దాదాపు 45 నుంచి 50 లక్షల వరకు అవుతుంది కమ్యూనిటీ హాల్. సోదనకుంట రాఘవేంద్ర ప్రసాద్, అదేవిధంగా వారి వైఫ్ కళ్యాణి, వీళ్ళిద్దరూ అమెరికాలో డాలస్లో 30-40 సంవత్సరాలు డాక్టర్లుగా పనిచేశారు. పెద్దవారు అయిపోయారు. వారికి ఈ ప్రాంతంతో సంబంధం లేదు. వాళ్ళెవరు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళది ప్రకాశం. అయితే మాతో ఉన్నటువంటి అభిమానంతో ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి అని అంటే, సరే కమ్యూనిటీ హాల్స్ అవసరం ఉందంటే వాళ్ళు 4 కోట్ల రూపాయలు మాకు ఇస్తే 9 గ్రామాల్లో ఒక్కొక్క దగ్గర 40 నుంచి 50 లక్షల రూపాయలు పెట్టి ఈ 9 కమ్యూనిటీ హాల్స్ కడతా ఉంటే, తెనాలి ప్రాంతంలో ఎక్కడ అని అడిగితే మనోహర్ గారు, రాజా గారిని అడిగితే అత్తోటలో కూడా చేయండి అన్నారు. నాకు ఇష్టమైన ప్రాంతం కాబట్టి అత్తోటని ఒక కమ్యూనిటీ హాల్గా సెలెక్ట్ చేసి ఈరోజు శంకుస్థాపన చేశాం. కాబట్టి ఇందాక మనోహర్ గారు చెప్పినట్టు ఎలక్షన్ ముందు అంటే గ్రామాల్లో రాజకీయాలు సహజం, గ్రూపులు సహజం, ఇవన్నీ ఎప్పటికీ పూర్తిగా నివారించడం ఎవరి వల్ల అయ్యేటువంటి పరిస్థితి కాదు. అయినప్పటికీ కూడా పెద్ద మనసుతోటి ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కష్టపడతా ఉన్నారో, గబక్కన ఎవరన్నా మనస్పర్ధలు సృష్టించాలన్నా ఒకరు ఒక మెట్టు దిగి ఇంకొకళ్ళు ఒక మెట్టు ఎక్కి ఏదో విధంగా కలిసి ముందుకు ప్రయాణం చేయాలనుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి చూడని ముఖ్యమంత్రి పదవి కాదు, ఆయన తెలియని ప్రపంచంలో తెలియని వ్యక్తులు లేరు. అయినా కూడా ఆయన కూడా ఈ రోజున తగ్గి 1కి 2 సార్లు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు కష్టపడతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఒకళ్ళ ఒకళ్ళు సర్దుకొని అభిప్రాయ భేదాలు అక్కడక్కడ వచ్చినా కూడా జాగ్రత్తగా చేసుకుంటా వెళ్తా ఉన్నారు. అదే స్ఫూర్తితో గ్రామంలో మీరు కూడా మనస్పర్ధలు ఉన్నా కూడా ఒక త్రాటిపై ఉండి ఇవన్నీ చేసుకుంటా ఉంటే అందరూ ఒక త్రాటిపైకి వస్తే మాకు కూడా ఈజీ అవుతుంది. అలా కాకుండా ఒకళ్ళు అట్లా ఒకళ్ళు ఎక్కడంటే చేయాలనుకునే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అది ఉండదు, చేయాలనుకునే నాయకులకు కూడా. కాబట్టి దయచేసి అందరూ ఒక తాటిపై ఉంటే గ్రామం అద్భుతంగా డెవలప్ అవుతుంది. నాకు సమయం లేదు, మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడతాను. ఏదేమైనప్పటికీ ఇది మంచిగా, ఇది అంటే ఈ 9 ఒక కాంట్రాక్టర్కి ఇచ్చాం, వాళ్ళు ఒక మంచి డిజైన్ తో చేస్తా ఉన్నారు. అలా కాదు అంటే ఆ కాంట్రాక్టర్ని మనం మీ దగ్గరనే పిలవటము, మీరు వాళ్ళతో కలవటము, నేను మళ్ళీ మాట్లాడేది ఏ విధంగా మీరు 10-15 లక్షలు ఎక్స్ట్రా వేసుకుంటే పెద్ద చేసుకుంటా అంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దాన్ని ఏ విధంగా చేయాలో ఆలోచించి తప్పకుండా చేస్తాం. Thank you మీ అభిమానానికి.
అమ్మా ఇటు రామ్మా.